ప్రేక్షకులకు ఒక విన్నపం. ఈ ఛానల్ని లాంచ్ చేయటంలో గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఒక పాజిటివ్గాను ఒక నిర్మాణాత్మకమైనటువంటి మన ఆలోచన ధోరణిని పెంచటం, నలుగురికి లో ఒక కంపాటిబిలిటీ, ఒక సామీప్యతని ఆలోచనలో పెంచుకోవటం, ఇతరుల ఆలోచనలని కూడా మనం గౌరవించటం జరుగుతుందని ఆశిస్తున్నాను. ఈ డైరెక్షన్లో మీ అందరికీ నేను చేసే ప్రార్థన, మీ యొక్క లైక్స్ని, సబ్స్క్రైబ్ని, షేర్స్ని ఇవ్వటమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన యొక్క ఈ భావజాలాన్ని ఒక constructive what you call constructive result కోసమే మీకు తెలిసిన వాళ్ళకు కూడా పంపమని అభ్యర్థించడం జరుగుతుంది. ఇది ఎలా మిగిలిన లాంగ్వేజెస్ వాళ్ళకు కూడా ఎలా షేర్ చేయాలో మీకు పొందుపరచటమైంది. ఒక ఫీచర్ ఉంది యూట్యూబ్లో, ఆ ఫీచర్ ఉపయోగిస్తే ఈ చెప్పిందంతా కూడా మరొక లాంగ్వేజ్లో కూడా ట్రాన్స్లేట్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి ఒక అంశం ఉంది. దాన్ని కూడా ఉపయోగించగలరని కోరుకుంటున్నాను. ఇవాళ మరొక అంశం, దీనికి మనం పెట్టుకున్న title cover page and content. ఈ కవర్ పేజ్ అండ్ కంటెంట్ అన్నది ఇవాళ నార్మల్గా దీన్ని దేనికి వాడతాం? కవర్ పేజ్ అండ్ కంటెంట్ అనేది పుస్తకాలకు వాడతాం. అద్భుతమైనటువంటి కవర్ పేజ్ ఉంటుంది, లోపల దానికి తగ్గటువంటి కంటెంట్ లేకపోవడం జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాలను ఎక్కడో కొన్ని చోట్ల కొన్ని పాత పుస్తకాలు, ఎక్కడో మూలపడిన పుస్తకాలు, ఎవరికి తెలియని పుస్తకాలు చదివితే దానిలో ఉన్న అద్భుతమైన కంటెంట్కి రియల్లీ షాక్డ్, మెస్మరైజ్, అంటే దానికి ఒక ప్రచారం లేదు, ఏమీ లేదు, అటువంటివి కూడా జరుగుతాయి. అయితే ఇవాళ బిజినెస్ కానీ ప్రపంచం కానీ మోసం కానీ ఎక్కడ జరుగుతుందంటే ఈ కవర్ పేజ్. కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ఈ కవర్ పేజ్ అనేటువంటి కాన్సెప్ట్ మనుషుల్లో కూడా వచ్చేసింది. అంటే నువ్వేదో ఓ గొప్పగా ఒక మనిషి ఓ సూటో బూటో అద్భుతంగా మాట్లాడటము, ఓ కమ్యూనికేషన్ చేయటము, ఏదో చేసేసి ఓ నలుగురి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఏమిటి ఒక హైప్ టాక్ చేసి వాళ్ళందరినీ కూడా మాటల్లో కొంచెం మత్తు మత్తు కలిపి మాట్లాడటం చేసి వాళ్ళందరినీ కూడా ఫాల్స్ డైరెక్షన్లోకి నడిపి వాళ్ళ చేత స్వలాభం కోసం మోసం చేసేవాళ్ళు కూడా ఎక్కువైపోయారు. దీని గురించి మనం అనేక రకాలుగా ప్రతిరోజు మీడియాలో వింటున్నాం. అంటే ఇది కవర్ పేజ్. అలాగే కంటెంట్ అని ఉన్నది. నేను సామాన్యుల్లో అంటే మన రోడ్ల మీద, మన బస్సుల్లో, రైళ్లలో, అక్కడక్కడ జనసామాన్యంలో కూడా అద్భుతమైన కంటెంట్ ఉన్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోయిన విషయం ఉంది. వాళ్ళ దగ్గర ఎటువంటి ఈ ఈ కవర్ పేజ్ లేదు, వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ కానీ వాళ్ళకు ఒక ప్రమోషన్స్ కానీ ఏమీ లేకుండా కూడా సామాన్యుల్లో కూడా అత్యద్భుతమైనటువంటి ప్రతిభావంతుల్ని నేను నా పర్సనల్ లైఫ్లో గమనించడం జరిగింది. అయితే దానికి అనేక కారణాలు ఉన్నాయి. కొంతమందికి దురదృష్టకరమైన విషయం ఏంటంటే వాళ్ళకు ఒక ప్రతిభ ఉన్నదన్న విషయం కూడా తెలియకుండా చచ్చిపోతున్నారు. అదొక చాలా వింతైన విషయం. అలాగే కొంతమంది యాంబిషన్ ఉండి ఒక రూపాయి కంటెంట్తో వంద రూపాయల కవర్ పే చేసుకుంటూ మార్కెట్లో కూడా చలామణి అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇది ఏమవుతుందంటే ఆ రియల్ కంటెంట్, ఎందుకంటే మీకు ముఖ్యంగా మన జులై పార్ట్లో మన రామజోగయ్య శాస్త్రి గారు ఒక అద్భుతమైనటువంటి ఒక వాక్యాన్ని రాశారు. అదేమిటంటే, మాసిపోతే ఓల్డ్ కాదు, మెరిసిపోతే గోల్డ్ కాదు, పై లుక్కు చూసి లెక్కలే కన్నా అంటారు ఆయన. ఏదో మాసిపోయినంత మాత్రాన అదేదో ఓల్డ్ పనికిరాని వస్తువు కానే కాకపోవచ్చు. అంటే బంగారు కాయిన్ను ఏదో పిచ్చి గుడ్డలో కట్టచ్చు, మెరిసిపోతే గోల్డ్ కాదు. అది లోపల ఏ విషయం డొల్లైనా కూడా తళతళ మెరిసిపోయినంత మాత్రం అది గోల్డ్ కాదు. పై లుక్కు చూసి లెక్కలేకంటాడు ఆయన. అంటే ఏదో వాడి కనపడిన దాన్ని చూసి లెక్కలు మనం వేయకూడదు. అంటే ఏమిటంటే ఇవాళ ఎలా ఉందంటే ప్రపంచం అపీరెన్స్ ఒకటి, బీయింగ్ ఒకటి, కనపడేది ఒకటి, లోపల ఉండేది ఒకటి. ఈ రెండిటి మధ్య డిస్టింక్షన్, ఈ రెండిటి మధ్య కనుక మనిషికి ప్రాపర్ విశ్లేషణ కనుక లేకపోతే, అంటే దీనికి ఒక అనుభవం ఉంటుంది, దీనికి ఒక అనేక రకాల దెబ్బలు తిన్న వాళ్ళకి కానీ దీని మీద సరైనటువంటి అవగాహన ఉండదు. అనేక మోసాలు పోతే తర్వాత కానీ ఈ యొక్క నాలెడ్జ్ రాదు. కానీ ఈ కవర్ పేజ్, ఈ కంటెంట్ మీద ప్రాపర్ అవగాహన లేకపోతే అనేక లైఫ్లో, కేవలం లైఫ్లో కానీ బిజినెస్లో కానీ హ్యూమన్ రిలేషన్స్లో కానీ అనేక కోణాల్లో మనిషి లైఫ్లో దెబ్బతినేటువంటి అవ అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. Thank you.